ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని యొక్క వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. కీర్తన గ్రంథము 136వ అధ్యాయము 2వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరము ఉండును. ప్రియులారా, ఈ కీర్తన పస్కా పండుగ జరిగిన తర్వాత దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పాడేటువంటి కీర్తనగా మరి ఈ కీర్తన గురించి చెప్తారు. పస్కా పండుగ జరిగి అంత అయిపోయిన తర్వాత ప్రజలు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటారు. ఎందుకంటే దేవుడు చేసినటువంటి ఆశ్చర్యమైన మరి కార్యములను బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లించేవారుగా ఉంటున్నారు. ఆ తర్వాత ప్రియులారా, మరి ఈ కీర్తన అంతా కూడా మరి ప్రారంభం నుంచి సృష్టి ప్రారంభం మొదలుకొని ఇశ్రాయేలీలు కనాను దేశాన్ని జయించే వరకు జరిగినటువంటి సంఘటనలన్నిటినీ కూడా మరి ఈ కీర్తన జ్ఞాపకం చేస్తుంది. అర్థమవుతుందా? కాబట్టి ఈ కీర్తనలో అంతా ఏముంది అంటే దేవుని యొక్క మంచితనం, దేవుని యొక్క మరి గొప్పతనం గురించి ఇక్కడ రాయబడుతూ వచ్చింది. ప్రియులారా, ఎవరైనా కానీ దేవుని యొక్క మంచితనాన్ని, ఆయన చేసినటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యములను, మరి ఆయన ద్వారా మేలు అనుభవించినటువంటి వారు ఎవరైనా కూడా ప్రియులారా మరి కృతజ్ఞత కలిగి దేవునిని ఆరాధిస్తారు. ఎందుకు అంటే కృతజ్ఞత, దేవుడు నా పక్షముగా కార్యం చేశాడు కాబట్టి ఆయనకు నేను కృతజ్ఞతలు చెల్లించాలి అని ఆ విధంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి కీర్తన. సరే ప్రియులారా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో 2వ వచనములో దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరము ఉండును. ప్రియులారా, ఈ దేవుడు ఎవరు అంటే దేవదేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. దేవదేవుడు అంటే దేవతలకు దేవుడు.
ప్రియులారా, ఈ లోకములో దేవుళ్ళు దేవతలు అనబడినటువంటి వారు ఎంతోమంది ఉన్నారు, వేలాది మంది ఉన్నారు. కానీ ప్రియులారా, పరలోకమందున్నటువంటి దేవుడు ఆయన మాత్రమే. అర్థమవుతుందా? పరలోకమందున్నటువంటి దేవుడు ఆయన మాత్రమే, ఆయన మాత్రమే. అందుకని 135వ కీర్తనలో 135వ కీర్తన మరి 5వ వచనంలో నేను ఒక మాట చదువుతాను. యెహోవా గొప్పవాడనియు మన ప్రభువు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేను ఎరుగుదును. ప్రియులారా, ఇక్కడ మరి భక్తుడైనటువంటి దావీదు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, యెహోవా గొప్పవాడు, దేవుడు గొప్పవాడు, అవును నాకు తెలుసు. ఎలా తెలుసయ్యా, ఎలా గొప్పవాడు అంటే ప్రియులారా, మన ప్రభువు సమస్త దేవతల కంటే కూడా గొప్పవాడు. కాబట్టి ఈనాడు లోకములో మనుషుల చేత దేవుళ్ళుగా పిలువబడుతున్నటువంటి వారు, దేవుళ్ళుగా చలామణి అవుతున్నటువంటి వారు ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. వారు వాస్తవముగా దేవుళ్ళు కాదు. వారు వాస్తవముగా మరి ఎంతో పాపముతో వాళ్ళు ఉన్నటువంటి వారు. అర్థమవుతుందా ప్రియులారా? మరి అలాంటి పాపములో ఉన్నటువంటి వారికి దేవుని గురించి చెప్తా ఉంది, దేవదేవుడు. కాబట్టి దేవతలకు కూడా ఈయన దేవుడు అని తెలియచేస్తూ ఉంది. కాబట్టి ఈ దేవతలకు కూడా దేవుడు ఆయన దేవాది దేవుడు. అంతేకాదు ప్రభువులకు ప్రభువు అని రాయబడుతుంది. ప్రియులారా, ఈ లోకములో మరి రాజులు ప్రభువులు అని పిలువబడినటువంటి వారు కొంతమందే ఉన్నారు. అర్థమవుతుందా? అయితే మరి ఈయన ఎవరు అంటే ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు, రాజులకు రాజు. మన జీవితాలలో కూడా ఆయన తన యొక్క రాజరికాన్ని, తన యొక్క సార్వభౌమాధికారాన్ని ఆయన మన పట్ల చూపించేవాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియులరా, ఈయన ప్రభువులకు ప్రభువు. సరే, ఈ అధ్యాయం అంతా మనం చూస్తే కీర్తన గ్రంథం 136వ అధ్యాయము 4వ వచనం నుండి 9వ వచనం వరకు మనం చూస్తే, దేవుడు సృష్టించుటలో మరి సృష్టిని సృష్టించేటువంటి సమయంలో ఆయన చూపినటువంటి ప్రేమ, ఆయన చూపించినటువంటి కృప మనకు తెలియచేయబడుతుంది. కాబట్టి దేవుడు తన సృష్టిని సృష్టించే సమయంలో ఏ విధంగా చేస్తూ వచ్చాడు, ఏ విధంగా ప్రజల కొరకు ఆయన ఆ విధంగా ప్రజల కొరకు ఏ విధంగా గొప్ప కార్యాలు చేస్తూ వచ్చాడో, ఎలా సృజించాడో ప్రియులారా మనం చూస్తాం. అందుకనే ఆయన చేసినటువంటి ఆ సృష్టి కార్యములను బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ఇక్కడ రాయబడుతుంది. కాబట్టి ఈ సృష్టిని సృష్టించుటలో దేవుని యొక్క ప్రేమ వెల్లడి చేయబడుతుంది. తర్వాత 136వ కీర్తన 10వ వచనం నుండి 15వ వచనం వరకు మనం చూస్తే ప్రియులారా, మరి ఇశ్రాయేలీలు ఐగుప్తులో బానిసలుగా ఉంటూ ఉన్నారు. ఇలాంటి బానిసలో ఉన్నటువంటి ప్రజలను ఐగుప్తు నుండి దేవుడు ఎలా బయటకు తీసుకొని వచ్చాడు, ఏ విధంగా వారిని విడిపించాడు అనేటువంటి విషయాలను తెలియచేస్తూ ఉంది. తర్వాత ప్రియులారా 16వ వచనంలో ఎడారిలో దేవుడు ఎలా నడిపిస్తూ వచ్చాడు, ఎడారిలో దేవుడు ఎలా నడిపిస్తూ వచ్చాడు అనేది ఇక్కడ తెలియచేయబడుతుంది. తర్వాత 17వ వచనం నుండి 22వ వచనం వరకు ప్రియులారా, దేవుడు ఆ ప్రజలకు మరి వాగ్దానము చేయబడినటువంటి ఆ సొత్తును లేకపోతే ఆ దేశాన్ని మరి ప్రజలకు అనుగ్రహిస్తూ వచ్చాడు. ప్రియులరా, ఆయన ఏ మాత్రము కూడా ప్రజల మధ్య సమస్యలు కానీ గొడవలు కానీ ఏమీ లేకుండా ఆయన అందరికీ కూడా ఆయన పంచిపెడుతూ వచ్చాడు. ప్రియులరా, ఒక కుటుంబంలో మరి తల్లిదండ్రులు, అన్నదమ్ముళ్ళు, అక్కచెల్లెళ్ళు ఉన్నటువంటి కుటుంబంలో ఒక ఆస్తిని మరి పంచుకోవాలంటే ఎన్ని గొడవలు, ఎన్ని సమస్యలు. అయితే ఈ దేవుడు ఎలాంటి వాడంటే ప్రియులారా, ఈ దేవుడు ఎలాంటి వాడు అంటే ఏ సమస్య లేకుండా ప్రజలందరికీ కూడా ఆయన ఆ స్వాస్థ్యాన్ని పంచిపెడుతూ వచ్చాడు. ఏ సమస్య లేదు వారికి. ఆ విధముగా దేవుడు కనికరము చూపిస్తూ వచ్చాడు. తర్వాత అంతేకాదు ప్రియులారా, 23వ వచనంలో దీనులపై దేవుడు ఎలా దయ చూపిస్తాడు, దీనులపై దేవుడు ఎలా దయ చూపిస్తాడు. అవును, అవును, ఆయన దీనత్వం కలిగినటువంటి వాడు. మనము కూడా దీనత్వం కలిగి ఉండాలని ఆయన కోరుతున్నాడు. మన మాటలో దీనత్వం, తర్వాత మన యొక్క ప్రవర్తనలో దీనత్వం, మన సమస్తమైనటువంటి వాటిలో దీనత్వాన్ని ప్రియులరా దేవుడు కోరుతూ ఉన్నాడు. అందుకనే దీనత్వము కలిగినటువంటి ప్రజల విషయంలో ఎలా దయ చూపిస్తూ ఉన్నాడో మనకు తెలియచేయబడుతుంది. 23వ వచనములో మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకొనెను, ఆయన కృప నిరంతరముండును. ప్రియులారా, మనము దీన దశలో ఉంటే ఆయన మనలను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. కాబట్టి నా దేవుడు నన్ను మరిచిపోయాడు అని ఈనాడు ప్రజలు ఎంతోమంది అనుకొని హృదయాన్ని కఠినం చేసుకుంటున్నారు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకుని. కాబట్టి ప్రియులరా, దీన దశలో ఉన్నటువంటి ప్రజలను కూడా ఆయన జ్ఞాపకం చేసుకునేవాడు, ఆయన తన గమనానికి తెచ్చుకునేటువంటి వాడు. చూశారా? కాబట్టి ప్రియులారా, ఈ దేవుడు దీన మనసు కలిగినటువంటి వారి పట్ల ఆయన దయ చూపించేవాడు, కనికరము చూపించేవాడు. ఆ తర్వాత 24వ వచనంలో ఏముందంటే, శత్రువుల బారి నుండి దేవుడు తన ప్రజలను ఎలా కాపాడుతూ ఉన్నాడో ఇక్కడ రాయబడుతూ వచ్చింది. 24వ వచనంలో మన శత్రువుల చేతిలో నుండి మనలను విడిపించెను, ఆయన కృప నిరంతరమును. కాబట్టి ప్రియులరా, దేవుడు శత్రువులను వారి బారి నుండి తన ప్రజలను కాపాడేవాడుగా, భద్రపరిచేవాడుగా ఉంటూ ఉన్నాడు. ప్రియులరా, దానిని బట్టి నిజంగా ప్రభువుకు కృతజ్ఞతలు చెల్లించవలసిన వారంగా ఉంటూ ఉన్నాం. అంతేకాదు, 25వ వచనంలో ప్రజలను ఎలా పోషిస్తాడో, ప్రజలను వారి యొక్క అక్కర ఎలా తీరుస్తాడో, వారికి ఏ విధంగా ఆహారం ఇచ్చి, నీరిచ్చి, పానమునిచ్చి ఎలా వారిని పోషిస్తూ వచ్చాడో ప్రియులారా ఇక్కడ రాయబడుతూ వచ్చింది. కాబట్టి ఇంతవరకు మనం చూస్తూ వచ్చాము వాక్యము. ప్రియులారా, దేవుడు తన ప్రజల పక్షంగా ఆయన ప్రేమను కనుబరిచే దేవుడు, ఆయన గొప్ప దేవుడు, గొప్ప దేవుడు. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో దేవుడు మన పక్షంగా కూడా చేసినటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యములను బట్టి, ఆశ్చర్యమైనటువంటి సంగతులను బట్టి ప్రభువును మనం ఆరాధించాలా, ప్రభువును మనము ఘనపరచాలా. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఎల్లప్పుడూ కూడా మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండాల. ఆ విధంగా ఆరాధిస్తూ ఉన్నప్పుడు, దేవునిని స్తుతిస్తూ పూజిస్తూ వచ్చినప్పుడు ఆయన మన పట్ల కార్యమును చేసేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియులారా, ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయనుగాక. దేవుడు తన ప్రజలమైనటువంటి మనలను ఆయన కాపాడి భద్రపరచునుగాక. ఆ విధంగా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదుముగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి యేసు ప్రభువా, మీకు వందనములు స్తోత్రాలయ్యా. నీ వాక్యమును నాయన చదువుకోవడానికి, ధ్యానం చేసుకోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు స్తోత్రాలు. అవును తండ్రి, మీరు మంచితనమును చూపించే దేవుడు అయ్యా. నీ ప్రజల విషయంలో మీరు మంచితనము చూపించే దేవుడు నాయన. అందుకే మీకు వందనాలు. ఎవరైతే ప్రభువా నాయన మరి ప్రార్థన అవసరతలు కోరుతూ వచ్చారో ప్రభా, వాళ్ళ ప్రార్థన అవసరతలు అక్కర్లన్నింటినీ మీరే తీర్చండి ప్రభా. మేలు కొరకే జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ చేతులకు అప్పచెప్తున్నానయ్యా, మీ చేతులకు అప్పచెప్తున్నాను. కార్యం చేసి మహిమ పొందండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. రక్షణ లేని వారికి రక్షణ కలుగు చేయండి ప్రభా. ఆధ్యాత్మికంగా ఎవరు సమస్యలు, ఇరుకులు, ఇబ్బందుల్లో ఉన్నారో వారి సమస్యలన్నింటినీ తీర్చండి ప్రభా. నాయన కనికరించి దయ చూపించండి. ఈ రాత్రి ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి దేవా. మంచి విశ్రాంతినివ్వండి ప్రభా. సహాయం చేయండి నాయన, కనికరించి దయ చూపించండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. యేసు ప్రభు నామంలో ఘనమైన పరిశుద్ధమైన నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.